బీసీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్యే దాసరి మల్లేశం ప్రకటించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ల విషయంలో చట్టబద్ధత లేకుండా వెనకబడిన వర్గాల వారిని మోసం చేసిందని ఆరోపించారు. 42% రిజర్వేషన్ల జీవోను కోర్టు కొట్టివేసిందని తెలుసు అని కూడా చెప్పారు. తమ పార్టీ ఊహించినట్టుగానే రేవంత్ రెడ్డి ఆదేశాలను కోర్టు తోచిపుచ్చిందని ఆయన వ్యాఖ్యానించారు. రిజర్వేషన్లు తమ పార్టీతోనే సాధ్యమని అన్నారు. వచ్చే సాధారణ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించి తెలంగాణలో అధికారంలోకి వస్తుందని ఆయన స్పష్టం చేశారు. రాగానే బీసీ రిజర్వేషన్లను ఖచ్చితంగా అమలు చేసి తీరుతుందని చెప్పారు. బీసీలకు సంబంధించి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ప్రభుత్వం దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టిందని దాసరి మల్లేశం వివరించారు. బీసీలకు కేంద్ర మంత్రివర్గంలో దండిగా పదవులు కూడా లభించాయని చెప్పారు. ప్రత్యేకించి బీసీ కమిషన్ కు చట్టబద్ధత చేపించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అసలు సిసలైన బీసీల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమేనని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో దశాబ్దాల వెనుకకు మరలి చూస్తే ఎప్పుడైనా బీసీలకు న్యాయం చేసిందా అంటూ ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేవలం అవసరం కోసం శుష్క వాగ్దానాలతో ప్రజలను మోసపుచ్చడం మాత్రమే ఆ పార్టీకి తెలుసని కూడా చెప్పారు. కేంద్ర స్థాయిలో చట్టబద్ధత కోసం 42% రిజర్వేషన్ల కోసం కృషి చేయాల్సిన రేవంత్ రెడ్డి హడావిడిగా 9వ నెంబర్ జీవో ఎందుకు తెచ్చారని సూటిగా ప్రశ్నించారు. రాహుల్ గాంధీ బీసీల కోసం 42% రిజర్వేషన్లు చెప్పారని రేవంత్ రెడ్డి అంటున్నాడని, అలాంటప్పుడు రాహుల్ గాంధీ పార్లమెంట్ స్థాయిలో ఎందుకు 42% రిజర్వేషన్ల గురించి పట్టించుకోలేదని కూడా నిలదీశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉన్నాము. ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని రాజకీయ పరంగా, సామాజిక పరంగా కుదిపేస్తున్న అంశం బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల వ్యవహారం అత్యంత గందరగోళంగా మారింది. దీనికి పాలకుల అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, సరైన దృక్పథం లేకుండా, చిత్తశుద్ధి లేకుండా ఇలాంటి జీవోలు తీశారని, చట్టబద్ధత లేకుండా బీసీల అయోమయానికి గురి చేసే ఉత్తర్వులు ఇచ్చారనే అపవాదు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మూటగట్టుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ దిగ్గజం మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు సీనియర్ బీసీ నాయకులైన దాసరి మల్లేశం గారు మనతో ఉన్నారు. మల్లేశం గారు చెప్పండి, 42% రిజర్వేషన్లు మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
గతంలో ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్న సందర్భంగా, గతంలో రేవంత్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్న సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ ఏం చేసిందో అనాలోచిత డిక్లరేషన్ అది. ఎందుకంటే రాజకీయపరమైన ఆలోచన లేకుండా కేవలం ఓట్ల అధికారం కోసం చేసినటువంటి ప్రక్రియ మాత్రమే అనేది ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఈ మధ్యకాలంలో రగులుతున్నటువంటి సమస్య మీద అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే ఉందో గవర్నర్కు పంపాము, ఇవాళ రాష్ట్రపతికి పంపించినాము. అక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ అవుతుందో భారతీయ జనతా పార్టీ నేపం పెట్టేటువంటి సందర్భంగా ఇవాళ ఒకటే విషయం రాంగా ఆలోచన చేసి జనాభా లెక్కల ప్రకారం ఆనాడు తప్పకుండా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇవాళ పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ యోజన చేస్తుంది. కానీ ఇవాళ ఏదైతే రాజ్యాంగాన్ని సరైనటువంటి అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా తప్పకుండా మొన్న ఈబీసీ ఏదైతే ఉందో 10% ఇచ్చిన సందర్భంగా మరి చట్టసభలో, రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ దాన్ని ఆమోదం పొందిన తర్వాతనే దానికి రూపం వచ్చింది. ఇవాళ బీసీ దాదాపు భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో వచ్చినాక మోదీ గారి ప్రభుత్వంలో 27 మంది కేంద్ర మంత్రులు బీసీ వాళ్ళు ఉన్నారు. బీసీ ఇవాళ ఏదైతే అన్ని రకాలుగా బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో వస్తే ఒకవేళ ప్రభుత్వం వస్తే బీసీల గురించి మొదటి నుంచి కూడా ఆలోచన, బీసీ ముఖ్య ప్రధానమంత్రిగా ఇవాళ మోదీకి ఒక ఆలోచన ఉంది. తప్పకుండా బీసీల యొక్క కష్ట సుఖాలన్నీ కూడా తెలిసినటువంటి వారి మీద బీజేపీ మీద ఆరోపణ చేయడం తప్ప ఇది సరైన పద్ధతి కాదు. ఆయన మాట్లాడినంత అబద్ధము, ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారనేది ఆలోచన చేయాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు 42% జీవో ఇచ్చినప్పుడు మీరు వ్యతిరేకించారా?
42% అసెంబ్లీలో మేము దాన్ని తీర్మానంలో కానీ సహకరించినాం, ఆహ్వానించినాం. మొన్న కూడా 99 జీవోలో విషయంలో కూడా ఆహ్వానించాం. అయినప్పటికీ కూడా అది కాదని తెలుసు, వాళ్ళ తెలుసు. ఇవాళ ఏదో మిగతా పార్టీలను ఇవాళ బదనాం చేసి రాజకీయ లబ్ధి పొందడానికి తప్ప వేరే ఏం లేదని అర్థం చేసుకోవచ్చు. 6 నెలలు అయింది మేము గవర్నర్ గారు పంపి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అక్కడ రాష్ట్రపతి పంపించినాం. అయినా అక్కడికి వెళ్ళి కదలిక లేకపోవడం వలన ఇవాళ జీవో తీసామని చెప్పి ఒక నేపం మోపడం జరుగుతుంది. ఇవాళ చట్టం ఏదైతే చట్టాన్ని అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఇవాళ రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ కోర్టు మన హైకోర్టులో ఎందుకు విరిగిపోయింది? హైకోర్టులో ఇవాళ తెచ్చినటువంటి మీ ఆర్డినెన్స్ మీ జియో విషయంలో వచ్చినప్పుడు జియో తీసుకొచ్చి పెట్టింది మీరు. జియో ద్వారా మీరు సంగిని తీసుకొచ్చి ఆర్గ్యుమెంట్లో ఆయన అడ్జస్ట్ పెట్టింది. ఇవాళ రవి శర్మను ఎవరో తీసుకొచ్చి బెంగళూరు నుంచి వీళ్ళందరూ పెద్ద పెద్ద అడ్వకేట్ తీసుకొచ్చిన అడ్వకేట్ జనరల్ పాల్గొని వీళ్ళందరూ పాల్గొన్నారు. ఆలోచన విధానం ఏదైతుందో డబుల్ ఇంజన్ సర్కార్ ఇవాళ ఒక ఆలోచనతోటి ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇది నిలవలే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే ఇవాళ గ్రామ పంచాయతీలు వెలుగులో వచ్చింది. రాబో ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రిగా ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ గతంలో ప్రకటించింది. రాబో రోజుల్లో అదే దృక్పథంతో అదే ఆలోచనతో మేము ముందుకు పోతాం. బీసీలను అండగా పెట్టుకొని బీసీ ఆలోచనతో మా ఆలోచన విధానాన్ని బీసీలలో రేకెత్తించి వాళ్ళను కూడా చైతన్యం చేసి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను బీసీలు పొందేటట్టు కూడా వారిని కూడా ఇంకా దగ్గర తీసుకుపోయి ఇంకా కూడా బీసీలకు దగ్గర అవుతామనే ఆలోచన ఉంది మాకు. రాబోయే ఎన్నికల్లో కూడా బీసీనే ముఖ్యమంత్రి ప్రకటిస్తూ మరి తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి చేసుకుని రాబో రోజుల్లో జెండా ఎగురవేస్తాం. భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేస్తుంది రాష్ట్రంలో. తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆ తర్వాత బీసీల యొక్క కోరికలన్నీ కూడా వాళ్ళ హక్కుల సాధనకైతే వాళ్ళు ప్రయత్నం చేస్తున్న వాటిని కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పేసి ఆలోచిస్తున్నాం.
అంటే వెనుకబడిన వర్గాల్లో ముఖ్యంగా బీసీ సంఘాన్ని ఐక్యం చేసే బాధ్యతను పార్టీ ఏమన్నా తీసుకుంటుందా?
తప్పకుండా గతంలో చేసినాం. బీసీలందరూ ఐక్యం చేయడానికి ఇవాళ మచరికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో గంగపుత్రకు సంబంధించిన దానిలో కేంద్రం నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ మోదీ గారికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. బీసీలందరూ కూడా ఏకం చేయడానికి అట్టడుగు వాళ్ళు సంచార జాతుల్ని, ఇవాళ బీసీ వెనుకబడిన జాతుల్ని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ వీళ్ళందరూ కూడా ఏకం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా భారతీయ జనతా పార్టీ ముందుంటుంది.
ధన్యవాదాలు దాసరి మల్లేశం గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో వీరాంజనేయులు, హైదరాబాద్.